Welcome to Jana Netram news. Karimnagar పట్టణ కేంద్రంలో 46వ డివిజన్లో ఎంఏ. మతిన్ జన్మదినాన్ని పురస్కరించుకుని విద్యార్థులకు 1వ తరగతి నుండి 6వ తరగతి వరకు చదువుకునే పిల్లలకు note books, compass, school bag దాదాపుగా 350 మంది విద్యార్థులకు స్కూల్ బ్యాగ్స్ అందజేశారు. కరీంనగర్ టవర్ సర్కిల్ ఏరియాలో మా మతిన్ బర్త్ డే సందర్భంగా కేక్ కట్ చేసి పూలమాలతో సత్కరించి శాలువా కప్పిన బిజెపి మోర్చా మహిళా అధ్యక్షురాలు పోతుగంటి సుజాత మరియు కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ నియోజకవర్గ assembly incharge Purumalla Srinivas, ex corporator Mohammed Arif Khanpupura Venu, Madhu Haimad, Lions Club అధ్యక్షులు మరియు సభ్యులు మతిన్ అండ్ ఫ్రెండ్స్ బర్త్ డే కార్యక్రమంలో పాల్గొన్నారు మరియు విద్యార్థులకు బుక్స్ మరియు బ్యాగులు పంపిణీ చేశారు. మన్సూర్ తవక్కలి మీడియాతో మాట్లాడుతూ ప్రతి సంవత్సరము విద్యార్థులకు మతిన్ అండ్ ఫ్రెండ్స్ వారు లయన్స్ క్లబ్ ద్వారా వారు సొంతగా ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేయాలని వారు ఈ సందర్భంగా తెలియజేశారు.
చదువుకున్న పిల్లలకు వారి భావితరానికి ఉపయోగపడే విధంగా, భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా 400 మంది పిల్లలకు చదువుకునే పుస్తకాలు, చదువుకోవడానికి ఉపయోగపడే పుస్తకాలు, అదే విధంగా స్కూల్కు బ్యాగులు కరెక్ట్ సమయంలో ఈ సందర్భాన్ని బట్టి ఆ పిల్లల భవిష్యత్తుకు ఇవి ఇవ్వడం జరుగుతుంది. అది ఏదేమైనా డబ్బులు ఉన్నోళ్ళు ఎంతో మంది ఉన్నారు, కానీ ఉదార స్వభావంతో దానం చేసి పిల్లలకు సహాయపడుకుంటూ పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా ఏ ఒక్కరు కొంచెం ముందుకు రారు. అయినా వారి మిత్రులు వారు ఈ రోజు స్వచ్ఛందంగా మంచి మనసుతోటి ఆ పుట్టినరోజు సందర్భంగా 400 మందికి చదువుకున్న పుస్తకాలు, బ్యాగులు ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. ఏదేమైనా రాబోయే భవిష్యత్తులో నిండు నూరేళ్లు ఆరు ఆరోగ్యాలతోటి ఆయన బాగుండాలి. రాబోయే కాలంలో మరెన్నో జన్మదినాలు ఆయన చేసుకొని ఇటువంటి చదువుకున్న పిల్లలకు మంచి మంచి భవిష్యత్తు చూపించే విధంగా పుస్తకాలు అయితేనేమి, బ్యాగులు అయితేనేమి, రేపు ఆయన ఒక ఉన్నత స్థాయిలో ఉండి ఒక్కొక్కరు కంప్యూటర్లు అయితేనేమి, ఇంకా ఇతర ఇతర ఏ రకంగా ఉపయోగపడుతుందో ఆ రకంగా ఆ పిల్లలకి చేస్తుండే కాబట్టి చేయడానికి ఆ భగవంతుడు నాకు మంచి ఆశీర్వాదం పెట్టి భవిష్యత్తులో రేపు అందరికీ సహాయపడే విధంగా మంచి ఆలోచనతోటి ముందుకు తీసుకెళ్లాలి. ఏదేమైనా గొప్ప మనసుతోటి ముందుకెళ్తున్న ఇతన్ని ఉన్నత స్థాయిలో ఉండి ప్రతి ఒక్కరికి సాయం చేసే విధంగా అన్ని విధాలు ఆ భగవంతుడు సహకరించాలని కోరుకుంటూ నిండు నూరేళ్ళు ఆయన ఆరోగ్యంతో అష్టైశ్వర్యాలతోటి సుఖ సంపదలతోటి చల్లగా ఉండుకుంటూ వందల మందికి సాయం చేసే విధంగా బలాన్ని చేకూర్చాలని కోరుకుంటూ మీ పురుమల్ల శ్రీనివాస్ బొమ్మకల్, అదే విధంగా కరీంనగర్ కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ నియోజకవర్గ. Happy birthday to you.
పుస్తకాలు, పెన్నులు మళ్ళీ ఇలాంటి పంపిణీ జరుగుతుంది. ఇలాంటి సందర్భాలు ప్రతి వారు చేయాలని మేము మా తరఫు నుంచి ఒకటి కోరుతున్నాం. మా వాడలో ఒక మంచి వ్యక్తిగా ఎదుగుతున్నందుకు మేము మా అందరి ఆశీర్వాదం వారికి ఉంటాయని కోరుతున్నాం. రైట్. నా పేరు సయ్యద్ సులేమాన్ మన్సూర్ తవక్కల్.